మిత్రమా, మొన్న ఒక పొడుపు కథ చెప్పిన ఎవరికి ఎవరికి ఆన్సర్ చెప్పలేరు, ఎవరు కామెంట్లో కూడా రాయలేరు. కాకపోతే నేను చెప్తున్నా ఇప్పుడు దానికి వివరించి. ఒక మొదలు అంటే భూదేవి, నాలుగు కొమ్మలు అంటే నాలుగు దిక్కులు, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం.
పన్నెండు
పన్నెండు ఆకులు అంటే పన్నెండు నెలలు అన్నమాట.
ఆరు
ఆరు పువ్వులు అంటే ఆరు పువ్వులు అంటే ఋతువులు అన్నట్టు. మూడు మూడు కాయలంటే
కాయలు మూడు కాలాలు
మూడు కాలాలు, ఆనాకాలం, శీతాకాలం, ఎండాకాలం.
ఆరు రెండు.
రెండు పండ్లు అంటే సూర్యుడు, చంద్రుడు. ఇది కరెక్ట్ అనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి. ఏదైనా తప్పులుంటే, ఏదైనా అనుమానం వచ్చినా కామెంట్లో రాయండి, దాన్ని కరెక్ట్గా ఆన్సర్ నేను చెప్తాను. Okay, thank you.
Bye.